నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఆస్క్ manthena అనే అంశంలో భాగంగా ప్రేక్షకులందరికీ కూడా రకరకాల సందేహాలు వస్తూ ఉంటాయి. కానీ ఈ రోజు వచ్చిన సందేహము సందేహం కాదు, ఎక్కువ అవగాహన చెప్పమని మాట్లాడుతున్నారు.
అయ్యా.
మరి మెడిటేషన్ అనేది ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు చేయమంటున్నారు. మీరు కూడా ఎపిసోడ్లో భాగంగా రోజు ఆసనాల తర్వాత ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ధ్యానం చేసుకోండి అని చెప్తున్నారు అని అడుగుతున్నారు.
అవునమ్మా.
అసలు ఈ ధ్యానం అనేది ఎందుకు చేయాలి ముందుగా ప్రేక్షకులు చెప్తారా?
మెడిటేషన్ చేయటం ద్వారా సెల్ఫ్ డిసిప్లిన్ పెరుగుతుంది. అంటే ప్రతి వ్యక్తికి ఒక క్రమశిక్షణ అనేది తనకు తానుగా అలవర్చుకోవడానికి ఒక మంచి అవకాశం. అది ఆటోమేటిక్గా మెడిటేషన్ చేస్తుంటే ఒక డిసిప్లిన్ అనేది వచ్చేస్తుంది అనమాట.
వచ్చేస్తుంది.
అంటే మన మీద మనకు నియంత్రణ, మనకి అన్నిటి మీద నియంత్రణ ఉంటున్నది, కానీ మన మీద మనకే నియంత్రణ లేదు.
ఉండట్లేదు.
ఇప్పుడు మనమంటే పిల్లల మీద నియంత్రణ కలిగి ఉన్నాం, కొంతమంది ఆడవారి మీద ఇంట్లో నియంత్రణ చేస్తుంటారు, కొంతమంది స్నేహితులు నియంత్రణ చేస్తారు, కొంతమంది పని వాళ్ళ నియంత్రణ చేస్తుంటారు, యజమానిగా బాస్గా ఉంటూ అన్నిట్లో నియంత్రణ కలిగి ఉంటారు. కానీ సెల్ఫ్గా నియంత్రణ ఎంతమందికి ఉంటుంది? మన కర్మేంద్రియాలపైన మన జ్ఞానేంద్రియాలపైన కూడా మనం అధిపతిగా ఉండి నియంత్రణ శక్తి కలిగి ఉండటానికి మెడిటేషన్ బాగా ఉపయోగపడుతుంది. అంటే ఈ అన్ని అవయవాలు ఎట్లా పడితే అట్లా కళ్ళాలు లేని గుర్రాల వలె పరిగేయకూడదు. అందుకని ఇవన్నీ మన చెప్పు చేతల్లో ఉండేటట్టుగా సెల్ఫ్ డిసిప్లిన్గా సెల్ఫ్ నియంత్రణ కోసం మెడిటేషన్ బాగా ఉపయోగపడుతుంది.
అయితే డాక్టర్ గారు, మరి మెడిటేషన్ మొదలుపెట్టినప్పుడు సాధారణంగా అందరికీ కూడా కొన్ని రకాల కామెంట్స్ అన్ని వస్తూ ఉంటాయి వేరే వాళ్ళ నుంచి. అందులో మొదటిది ఏంటంటే, మెడిటేషన్ అనేది టైం ఉన్న వాళ్ళకి, లేదంటే మానసికంగా ఏదైనా రుగ్మత ఉన్న వాళ్ళకి, వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ కంట్రోల్ లేని వాళ్ళకి, కోపావేశాలకు ఎక్కువ గురయ్యే వాళ్ళకి, వీళ్ళకే మెడిటేషన్, మిగిలిన వాళ్ళకి అసలు అవసరం లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు.
అవునమ్మా.
మరి మీరు కూడా నాతో ఏకీభవిస్తారా?
ఏ మనిషి అయినా ఏం కోరుకుంటాడండి? భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఏం ప్రార్థన చేస్తాడు? గురువులు స్వాములు పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం ఆశీర్వచనం కోరుకుంటాడండి? నేను సుఖంగా ఉండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, నేను ఆనందంగా ఉండాలి, నా జీవితం ప్రశాంతంగా సాగాలి. ఏ వయసు వారికి ఇది కావాలి చెప్పండి? <laughs> ఒక్క మొక్కలు పిల్లల దగ్గర నుంచి అందరికి, ముసలివారి వరకు ఈ వృత్తి ఆ వృత్తి ఉందా?
అవును, అందరికీ,
పొలిటికల్లు, డాక్టర్లు, సైంటిస్టులు, కూలి పని ఎవరికైనా ఇది కావాలి.
లేదు.
అందుకని ఇవన్నీ రావాలంటే ఏం చేస్తే వస్తుంది? అందుకని మెడిటేషన్ చేయని వారికి, మెడిటేషన్ బాగా చేసేవారికి ఇలాంటి విషయాల్లో వ్యత్యాసం చాలా కనిపిస్తూ ఉంటుంది. కారణం, మన మీద మనకి కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది, మనం అనుకున్న వాటిని సాధించే పవర్స్ మనకు పెరుగుతాయి మెడిటేషన్ చేయటం ద్వారా. సక్సెస్ రేట్ పెరుగుతుంది, ఫెయిల్యూర్ రేటు తగ్గిపోతుంది. అంటే మెడిటేషన్ అంటే ఏదో అస్తమానం దేవుడి గురించే ఏదో పూజలు జపము మంత్రం చదువుకోవటం కాదు. ఇక్కడ అవి అట్లాంటి పద్ధతులు కొన్ని ఉంటాయి. కానీ ఎక్కువగా మెడిటేషన్ చేయటం వల్ల మానసికమైన శక్తులు మనకు పెరుగుతాయి, మన బలహీనతలు మనకు తగ్గుతాయి. అలాంటి వాటిని అభ్యాసం చేయటానికే మెడిటేషన్ చేయమనేది.
మరి డాక్టర్ గారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీలాంటి వాళ్ళు ఉన్నారు, మీరు ఆల్రెడీ శాంతంగానే ఉంటూ ఉంటారు. అలా కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఒక వయసు వచ్చిన తర్వాత కోపావేశాలు అన్నీ తగ్గిపోయి బాగా శాంతమూర్తులు అయిపోతారు. వాళ్ళకి జీవితంలో క్లారిటీ వచ్చేస్తుంది, జీవితం నుంచి ఏం ఆశిస్తారు, ఒక పీస్ అనేది ఆల్రెడీ ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళకి మెడిటేషన్ ఎందుకు అవసరం అంటారు?
పరిస్థితులు ఎప్పుడు ఒకే రకంగా ఉండవు. ఏజ్తో పాటు బలహీనతలు మనకు వస్తూ ఉంటాయి. ఫిజికల్గా వస్తూ ఉంటాయి, మెంటల్గాను వస్తూ ఉంటాయి. జీవించినంతకాలం మనిషి బాగుండాలంటే ఎప్పుడూ కూడా ఆలోచనలు బాగుండాలి. ఆలోచనలు బాగుంటేనే కర్మలు బాగుంటాయి. కానీ కర్మలు బాగుంటేనే జీవితం బాగుంటుంది. ఇది ఒక సైకిల్. అందుకని మన మనసుకి నెగిటివ్ ఆలోచనలు వస్తుంటాయి, పాజిటివ్ ఆలోచనలు వస్తుంటాయి, వ్యర్థమైన ఆలోచనలు వస్తుంటాయి, భయంకరమైన హాని కలిగించే ఆలోచనలు వస్తుంటాయి.
అవును.
అంటే ఇట్లాంటివి అనేక రకాలుగా ఆలోచనలు వచ్చినప్పుడు కేవలం ఆలోచనల వరకే పరిమితమైతే నష్టం ఎప్పుడూ జరగదండి. పదే పదే వచ్చే ఆలోచనలను కొన్ని రోజులకి కళల్లో కూడా వస్తుంటాయి, కొన్ని రోజులకి కర్మల్లో కూడా వస్తుంటాయి. కర్మలు పదే పదే అట్లాంటివి చేస్తుంటే అది అలవాటుగా కూడా మారిపోతూ ఉంటాయి.
మారిపోతుంటాయి.
అందుకని ఈ ఆలోచనలు అనేవి బీజాల్లాగా నాటుకుంటూ ఉంటాయి. అందుకని ఆలోచనలని బీజాలుగా పడకుండా కూడా ఆలోచనల నుంచే తొలగించుకోవటానికి మెడిటేషన్ ఉపయోగపడుతుంది.
అంటే బ్రెయిన్లో ఆలోచనలు వచ్చేంత వరకు మెడిటేషన్ చేస్తూనే ఉండాలి ప్రతిరోజు, అలా సహాయపడుతుంది మనకి.
ఇప్పుడు వేస్ట్ ఆలోచనలు వస్తున్నాయి, కొన్ని నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి, కొన్ని ఎదుటి వారికి హాని కలిగించే వస్తున్నాయి. ఇవన్నీ మంచిదా కాదు అని వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఆ బలహీనత ఉండి మనసు అటువైపే అలనిస్తుంది, అటువైపే ఆలోచనలు ప్రోత్సహిస్తుంది. అలాంటి కర్మలే చేస్తే బాగుండని డైరెక్షన్ ఇస్తూ ఉంటుంది.
అవును.
అలాంటి బుద్ధి రాంగ్ డైరెక్షన్ ఇస్తుంటే అది రాంగ్ డైరెక్షన్ అని కంట్రోల్ చేసుకునే పవర్స్ మెడిటేషన్ చేసినప్పుడు ఈజీగా వెనక్కి వచ్చేయచ్చు. అట్లాంటి ట్రైనింగ్ మనకి మనకు అభ్యాసం అవుతుంది అనమాట. ధ్యానం బాగా చేయటం వల్ల టైం సేవింగ్ అవుతుంది, ఎనర్జీ సేవింగ్ అవుతుంది, మనీ సేవింగ్ అవుతుంది. చెడు నుంచి ఎంత రక్షించబడతామో, ఎన్ని అద్భుతాలు మనలో జరుగుతాయో. అందుకని ప్రతిరోజు సరైన ధ్యాన మార్గాన్ని ఎంచుకుని సరిగా ప్రాక్టీస్ చేస్తే చాలా బాగుంటుందని విజ్ఞప్తి.
విన్నారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పినట్టుగానే ధ్యాన మార్గాలు రకరకాలు ఉన్నాయి. మీరు ఏ మార్గం ఎంచుకున్నా కూడా అది మిమ్మల్ని మంచికే చేరుస్తూ ఉంటుంది. మరి అందుకే మీరందరూ కూడా డాక్టర్ గారు చెప్పినట్టు ధ్యానం వల్ల మీకు వచ్చే ప్రయోజనాలన్నీ కూడా పొందాలనుకుంటే ప్రతిరోజు 5-10 నిమిషాల నుంచి మొదలు పెట్టుకుని గంట వరకు కూడా ధ్యానం చేసుకోగలిగితే జీవితంలో చేసే ప్రతి పని కూడా ఇంకా సులభంగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించి చూడండి.